అవన్నీ ఒకటే.
అన్నీ ఒకటే, ఇదన్నీ ఒకటే.
ఇది ఇది మెయిన్ కళ్యాణ మండపం. ఇలాంటి రిసిప్ట్లు ఇవా సార్ మన టెంపుల్ ఇది
చేసుకోవాలి.
అవును
అఫీషియల్ కూడా?
ఇది ఒరిజినల్
కదా, అందులో
ఓకే, డీటెయిల్స్ మళ్ళా
ఇది నాలుగో నెంబర్ బుక్
అక్కడ కింద మీ కింద
పేపర్ ఇది అన్న
ఇది సార్, ఇక్కడ ఉంది. ఇది కాదు సార్,
పోలీసు వాళ్ళు ఇచ్చిందే కదా సార్, అఫీషియలే కదా సార్.
ఇది కాదు సార్, జనరల్ రిసీట్ బుక్.
ఏది ఇక్కడ ఉండాలి.
ఆ, మీరు ఎట్లయినా అఫీషియల్.
అంతే, ఆయన చెప్పింది అఫీషియల్, ఇంకేముంది?
ఆహా, మీరు ఫిర్యాదు చేసారు కదా సార్.
సరే ఒక్క నిమిషం, ఈవో గారు ఫిర్యాదు చేశారు కదా సార్? సార్ ఒక రవేనా సార్?
సార్ చెప్పండి సార్.
వీరమల్ల రవా లేక ఏ రవి?
ఇక్కడ ఈవో గారు సర్టిఫై చేసినటువంటి, డిపార్ట్మెంట్ వారు సర్టిఫై చేసినటువంటి సర్టిఫికేట్ కాపీ ఉంటుంది, సర్టిఫై చేసినటువంటి కాపీ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇది మన జనరల్ రసీదులో నూట తొమ్మిది నెంబర్ ఏదైతే బయట సర్క్యులేట్ అవుతుందో దాని తాలూకు రసీదు నెంబర్ ఇది.
ఉమ్.
అంటే ఇది అఫీషియల్ బుక్ లో ఉన్నట్టు రసీదు నెంబర్. కొంతమంది వ్యక్తులు కావాలనేటువంటి ఉద్దేశంతో, దేవస్థానాన్ని బ్లేమ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇది చేసినటువంటి పని. వాళ్ళ మీద మేము
ఇది దేవస్థానాన్ని బ్లేమ్ చేయడం కాదు సార్, అంటే అక్రమంగా సంపాదించుకోవాలని అలా.
అయిపోయి ఇప్పుడు నాలుగో బుక్ నడుస్తుంది.
అంటే ఇవి కళ్యాణం కోసం ముందు బుక్ ఉత్తరవులు,
కళ్యాణం అని కాదు, జనరల్ రసీదులో
అదే
జనరల్ డొనేషన్.
అన్ని అన్ని రకాలటువంటి, నేను మాట్లాడుకున్న కదా కొంచెం,
అన్నప్రాసన, అక్షరాభ్యాసాలు, విరాళం ఇస్తే అది.
Okay okay.
అన్ని రకాల పేమెంట్స్ ఇలా రాయడం జరుగుతుంది. మనకు టికెట్లు కాకుండా వేరే ఏదైతే డబ్బులు వస్తాయో ఆ బుక్లన్నీ ఆ అమౌంట్
సార్
చందాలు
మొత్తము
సార్ మనం రౌండ్ స్టాంప్ వేస్తాం, దీనిలో రౌండ్
చందాలు
చందాలన్నీ కూడా,
స్టాంప్ లేదు.
అదే అదే చెప్పాను చెప్పాను.
చందాలు ఏవైతే ఉన్నాయో ఆ అమౌంట్ అంతా కూడా ఇందులో రాయడం జరుగుతుంది. మన అఫీషియల్ బుక్కి నెంబరింగ్ ఉంటుంది, దాని మీద.
అంత ముందుకు ఎందుకు పోతావా?
సీతారామచంద్ర స్వామి దేవస్థానం వెల్మిడి విలేజ్లో సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణము రాబోయేటువంటి ఆరో తారీఖున వైభవంగా జరుగుతుంది. సో ఈ కళ్యాణానికి సంబంధించిన కూడా సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఈవో ఇన్ఛార్జిగా వ్యవహరించడం జరుగుతుంది ఆ దేవస్థానానికి. సో అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా executive officer and staff వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మాకు ఈరోజు కంప్లైంట్ లాడ్జ్ అవ్వడం జరిగింది. కొందరు అన్నోన్ పర్సన్స్ దేవస్థానము అనుమతి ఏమీ లేకోకుండా బుక్స్ ప్రింట్ చేసి వాళ్ళు సీతారామ కళ్యాణానికి చందాలు వసూలు చేస్తున్నారని చెప్పేసి తెలియడం జరిగింది. సో దాని మీద ఎంక్వైరీకి చేయడానికి వచ్చాము. సో ఎంక్వైరీ నివేదిక మేము కమిషనర్ గారికి సమర్పించి దాని మీద తగు చర్యలు తీసుకున్నాం.
కేసు నమోదు చేసింది సార్.
అదేవిధంగా ఇప్పుడు ఇమీడియట్గా మేము enquiry executive officer in the presence officer అని చేయడం జరిగింది. సో ఎవరైతే అన్ అన్ఆథరైజ్డ్గా ఇది చేస్తున్నారో వాళ్ళ మీద కూడా మేము పోలీసు కేసు కూడా పెట్టడం జరిగింది.
వసూలు చేసినారా సార్?
టెంపుల్ తరఫున మామూలుగా జనరల్గా టెంపుల్ అఫీషియల్గా రసీట్స్ భక్తులే ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరుగుతుంది. సో అది అఫీషియల్గానే ఉంటుంది. సీతారామచంద్ర స్వామి దేవస్థానము వెల్మిడి విలేజ్లో సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణము రాబోయేటువంటి ఆరో తారీఖున వైభవంగా జరుగుతుంది. సో ఈ కళ్యాణానికి సంబంధించిన కూడా సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఈవో ఇన్ఛార్జిగా వ్యవహరించడం జరుగుతుంది ఆ దేవస్థానానికి.
వాళ్ళు మాట్లాడకు.
సో అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా executive officer and the staff వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మాకు ఈరోజు కంప్లైంట్ లాడ్జ్ అవ్వడం జరిగింది. కొందరు అన్నోన్ పర్సన్స్ దేవస్థానము అనుమతి ఏమీ లేకోకుండా బుక్స్ ప్రింట్ చేసి వాళ్ళు సీతారామ కళ్యాణానికి చందాలు వసూలు చేస్తున్నారని చెప్పేసి తెలియడం జరిగింది. సో దాని మీద ఎంక్వైరీకి చేయడానికి వచ్చాము. సో ఎంక్వైరీ నివేదిక ఇది మేము కమిషనర్ గారికి సమర్పించి దాని మీద తగు చర్యలు తీసుకుంటాము. ఎంక్వైరీ చేసి తగు చర్య తీసుకుంటాము. ఇక మేము enquiry executive officer in the presence ఆఫీస్లో చేయడం జరిగింది. సో ఎవరైతే అన్ అన్ఆథరైజ్డ్గా ఇది చేస్తున్నారో వాళ్ళ మీద కూడా మేము పోలీసు కేసు కూడా పెట్టడం జరిగింది.
దేవ
తరఫున మామూలుగా జనరల్గా టెంపుల్ అఫీషియల్గా రసీట్స్ భక్తులే ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరుగుతుంది. సో అది అఫీషియల్గానే ఉంటుంది.
అది కవర్ చేసిన వల్మిడి సీతారామచంద్ర స్వామి దేవస్థానం కళ్యాణం ఆరో తేదీన జరగబోతుంది. దాని మీద కొంతమంది ఫేక్ రసీదు బుక్కులు ముద్రించి డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే ఆ యొక్క ఆ రసీదు లభించిన రసీదును ఆధారంగా చేసుకొని మేము పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. దాని మీద ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద విచారణ చేసి తమ చర్యలు తీసుకోబడతాయి. రవి అనే పేరుంది, ఆ పేరు మీద కానీ మేము చేయడం జరిగింది.
రసీదు.
వల్మిడి సీతారామచంద్ర స్వామి దేవస్థానము కళ్యాణం ఆరో తేదీన జరగబోతుంది. దాని మీద కొంతమంది ఫేక్ రసీదు బుక్కులు ముద్రించి డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే ఆ యొక్క ఆ రసీదు లభించిన రసీదును ఆధారంగా చేసుకొని మేము పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. దాని మీద ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద విచారణ చేసి తగు చర్యలు తీసుకోబడతాయి.
పర్లేదు సార్.
అవసరం అవసరం లేదండి, ఇది మీకు ఆల్రెడీ ఫోటో తీసుకు నకిలీ ప్లస్ సంతకం అనేది కూడా నకిలీ.
తప్పుడుది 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 తప్పుడు.
చూడండి, చూపించండి. ఏముంది?
రసీదు ఆల్రెడీ ఒకటో బుక్, రెండో బుక్, మూడో బుక్ అయిపోయి ఇప్పుడు నాలుగో బుక్ నడుస్తుంది.
అంటే ఇవి కళ్యాణం కోసం ముందు బుక్ జనరల్గా.
కళ్యాణం అని కాదు, అన్ని రకాల
సార్
అలా పేమెంట్స్ ఇలా రాయడం జరుగుతుంది. మన టికెట్లు కాకుండా వేరే ఏదైతే డబ్బులు వస్తాయో ఆ బుక్లన్నీ ఆ అమౌంట్
సార్
చందాలు.
మొత్తం కూడా ఇందులో రాయడం జరుగుతుంది.
సార్ మనం రౌండ్.
ఉమ్.
మన అఫీషియల్ బుక్ కి నెంబరింగ్ ఉంటుంది, దాని మీద ఈ ఎండోమెంట్ స్టాంప్ కింద ఉండడం, రౌండ్ సీల్ ఉండడం జరుగుతుంది.
చివరిలో సర్టిఫై కాకుండా సర్టిఫై కాకుండా
ఇప్పుడు ఏదైతే ఏదైతే చివరి సర్టిఫికేషన్ ఉంటుందండి, ఇక్కడ ఈవో గారు సర్టిఫై చేసినటువంటి, డిపార్ట్మెంట్ వారు సర్టిఫై చేసినటువంటి సర్టిఫికేట్ కాపీ ఉంటుంది, సర్టిఫై చేసినటువంటి కాపీ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇది మన జనరల్ రసీదు నూట తొమ్మిది నెంబర్ ఏదైతే బయట సర్క్యులేట్ అవుతుందో దాని తాలూకు రసీదు నెంబర్ ఇది.
ఉమ్.
అంటే ఇది అఫీషియల్ బుక్ లో ఉన్నట్టు రసీదు నెంబర్. కొంతమంది వ్యక్తులు కావాలనేటువంటి ఉద్దేశంతో, దేవస్థానం బ్లేమ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇది చేసినటువంటి పని వాళ్ళ మీద మేము
ఇది దేవస్థానం బ్లేమ్ చేయడం కాదు సార్, బ్లేమ్ కాదు.
ఏమంటే?